హాయ్ అమిగోస్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇవాళ వీడియోలో మనం డయాబెటిక్ సిరీస్ గురించి మాట్లాడుతున్నాను. సో ఈ డయాబెటిక్ సిరీస్ నేను స్టార్ట్ చేస్తున్నాను. ఈ డయాబెటిక్ సిరీస్లో నేను చాలా విషయాలు డయాబెటిక్ గురించి డిస్కస్ చేయబోతున్నాను. ఇవాళ ఫస్ట్గా ముందు డయాబెటీస్ అంటే ఏంటి, ఈ డయాబెటీస్ ఎవరెవరికి వస్తుంది అండ్ టైప్స్ ఏంటి, కారణాలు ఏంటి అనేది డిస్కస్ చేయబోతున్నాను. సో డీటెయిల్గా మనం డయాబెటీస్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సో లేట్ చేయకుండా వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. దానికన్నా ముందు ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నా వీడియోస్ని షేర్ చేయండి, లైక్ చేయండి. So thanks for watching. ముందుకెళ్ళిపోదాం. సో డయాబెటీస్ అంటే ఏంటి? డయాబెటీస్ అంటే ఏంటి అంటే మన బ్లడ్ షుగర్ లెవెల్స్కి ఇది సంబంధించింది. సో మనం ఏది తిన్నా కూడా గ్లూకోజ్ అనేది మన బ్లడ్లోకి రిలీజ్ అవుతుంది అనమాట. సో మన మన బ్లడ్ ఏం చేస్తుంది అంటే దాన్ని సెల్స్కి పంపించి అక్కడ ఆ గ్లూకోజ్ అనేది ఎనర్జీ లాగా కన్వర్ట్ అయ్యేలాగా చేస్తుంది అనమాట. అలా కన్వర్ట్ అయిన ఎనర్జీని మనం యూజ్ చేసుకుంటాం. ఇది యాక్చువల్ వే. సో డయాబెటీస్ ఎలా వస్తుంది అంటే చాలా కారణాలు ఉండొచ్చు. సో ఇన్సులిన్ ప్రొడక్షన్ తక్కువగా ఉండొచ్చు, వెయిట్ ఎక్కువగా ఉన్న వాళ్ళలో రావచ్చు, ఇలా చాలా కాజెస్ ఉన్నాయన్నమాట. సో ఏదైనా కారణం వల్ల మనకి ఏంటంటే డయా ఇన్సులిన్ అనేది ప్రొడ్యూస్ అవ్వకుండా అండ్ సెల్స్ అనేవి ఎనర్జీని ప్రొడ్యూస్ చేయలేకుండా గ్లూకోజ్ అనేది బ్లడ్లోనే ఉంటూ దాన్ని హార్ట్ హార్ట్ డిసీజెస్ లాగా అలా ఎక్కువగా స్టోర్ అయిన షుగర్స్ అనేవి హార్ట్ డిసీజెస్ లాగా ఇంకా కిడ్నీ ఇష్యూస్ లాగా అలా ప్రాబ్ల ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఇది ఇన్సులిన్ ఇష్యూస్ అనమాట. సో ఇన్సులిన్ అంటే మన బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేవి ప్రాపర్గా లేకపోవడం, మన బ్లడ్ షుగర్స్ని సెల్స్కి సప్లై చేయలేక సెల్స్ అనేవి షుగర్ని యూజ్ చేసుకొని ఎనర్జీ ప్రొడ్యూస్ చేయలేకపోవడం, ఇది ప్రాబ్లం. సో అసలు ఏంటి డయాబెటీస్, ఎన్ని టైప్స్ ఉంటుంది, కారణాలు ఏంటి డయాబెటీస్ రావడానికి అని ఈ వీడియోలో ఇంకా డీటెయిల్గా తెలుసుకోబోతున్నాం. So diabetes type one. So ఈ టైప్ వన్ ఏంటి అంటే ఇది ఒక auto immune disorder. So auto immune disorder ఏంటి అంటే ఈ ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటే మన ఇమ్యూన్ సిస్టమ్ మన సెల్స్ని గుర్తుపట్టకుండా వాటిని డ్యామేజ్ చేస్తుంది. సో ఇది ఆటో ఇమ్యూన్ డిజార్డర్. సో ఈ ఇన్సులిన్ విషయానికి వస్తే ఏంటంటే మన ఇమ్యూన్ సిస్టమ్ ఏం చేస్తుంది అంటే మనకి ప్యాంక్రియాస్ అనే ఒక గ్లాండ్ నుంచి ఇన్సులిన్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది అనమాట. సో ఇన్సులిన్ ఏంటి అసలు ఇన్సులిన్ రోల్ చెప్పాను కదా మీకు. ఇన్సులిన్ అనేది ప్రొడ్యూస్ అవ్వడం వల్ల ఈ ఇన్సులిన్ ఆ గ్లూకోజ్ని అన్ని సెల్స్కి మీన్స్ సెల్స్కి తీసుకెళ్తుంది. ఇన్సులిన్ రోల్ ఏంటంటే ఇన్సులిన్ అనేది ప్రాపర్గా ప్రొడ్యూస్ అయితే మన బ్లడ్లో ఉన్న షుగర్ లెవెల్స్ అనేవి, షుగర్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకెళ్ళి సెల్స్కి పంపిస్తుంది. సో ఇన్సులిన్ అనేది ఈ మేజర్ రోల్ ప్లే చేస్తుంది అనమాట. ఒకవేళ ఇన్సులిన్ లేకపోతే మన బ్లడ్లో ఉన్న షుగర్స్ని ఎవరు తీసుకెళ్తారు సెల్స్ దగ్గరికి? సో అలా ఎనర్జీ ప్రొడక్షన్ అనేది ల్యాక్ అవుతుంది ఇన్సులిన్ లేకపోవడం వల్ల. సో ఇన్సులిన్ పని ఏంటి అంటే ఇది అన్నమాట.
ఓకే, టైప్ వన్ డయాబెటీస్కి వెళ్ళిపోదాం. సో ఈ టైప్ వన్ డయాబెటీస్లో ఏం జరుగుతుంది అంటే మనకి యూజువలీ ఇది ఆటో ఇమ్యూన్ డిసార్డర్ అని చెప్పాను కదా. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఇమ్యూన్ సిస్టమ్ ప్యాంక్రియాస్ నుంచి మనకేంటి అంటే బీటా సెల్స్ ఉంటాయి. ఆ బీటా సెల్స్ మనకి ఇన్సులిన్ని ప్రొడ్యూస్ చేస్తాయి. ఇక్కడ ఇది వెళ్ళి ఆ బీటా సెల్స్ ఏదైతే ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేసే సెల్స్ ఉంటున్నాయో అక్కడ వెళ్ళి దాన్ని డ్యామేజ్ చేస్తుంది. సో ఆ సెల్స్ డ్యామేజ్ అవ్వడం వల్ల అక్కడ నుంచి ఇన్సులిన్ హార్మోన్ అనేది ప్రొడ్యూస్ అవ్వదు. సో ఇన్సులిన్ హార్మోన్ ప్రొడ్యూస్ అవ్వకపోవడం వల్ల వాళ్ళకి ఏంటి అంటే బ్లడ్లో గ్లూకో గ్లూకోజ్ లెవెల్స్, షుగర్ లెవెల్స్ అనేవి పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఎనర్జీ ప్రొడక్షన్ తగ్గిపోతుంది, వీక్గా ఉంటూ ఉంటారు. సో ఇలా చాలా కారణాలు ఉన్నాయన్నమాట. ఓకే, ఇది ఎవరిలో కనిపిస్తుంది ఎక్కువగా అంటే ఇది యంగ్ పీపుల్లో ఇంకా చిన్న పిల్లల్లో కనిపిస్తుంటుంది. సో ఇది రావడానికి పెద్ద ఏమంటారు మనం వెయిట్ ఎక్కువ అయిపోవడము ఇంకా ఏదో ఇంకా ఏదో కారణాలు ఉండవు. ఇది జస్ట్ ఆటో ఇమ్యూన్ డిసార్డర్. దానికి మన ఇమ్యూన్ సిస్టమ్ గుర్తుపట్టకపోవడం వల్ల జరిగే ప్రాబ్లం ఇది. మన ఇమ్యూన్ సిస్టమ్ మన ఓన్ సెల్స్ని, మన ఓన్ ఆర్గాన్స్ని గుర్తుపట్టకుండా వాటిని డ్యామేజ్ చేయడం వల్ల ఈ కాజెస్ వస్తాయి మనకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి టైప్ టూ డయాబెటీస్. ఈ టైప్ టూ డయాబెటీస్లో మనకి ఏం జరుగుతుంది అంటే యూజువలీ టైప్ టూ డయాబెటీస్ ఏంటి అంటే ఇది న్యాచురల్గా ఒక ఏజ్ వచ్చాక స్టార్ట్ అవుతుంది. బట్ ఇప్పుడు ఏజ్తో సంబంధం లేదు. వెయిట్ ఎక్కువగా ఉన్న వాళ్ళలో, షుగర్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకునే వాళ్ళలో, ప్రాసెస్డ్ ఫుడ్ ఎక్కువగా తీసుకునే వాళ్ళలో, టెన్షన్, స్ట్రెస్ ఇలా ఎక్కువగా ఉన్న వాళ్ళలో కూడా మనకి ప్రాబ్లం వస్తుందన్నమాట. ఇదేంటి అంటే ఈ కండిషన్లో ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ప్రొడ్యూస్ అయిన ఇన్సులిన్ అనేది సఫిషియంట్ అమౌంట్స్లో కూడా ప్రొడ్యూస్ అవ్వకుండా ఉండొచ్చు. సో మన బాడీ ప్రొడ్యూస్ అయిన ఇన్సులిన్ని ఉపయోగించుకోకపోవడం వల్ల, సో మన బాడీ తప్పది. సో మన బాడీ ఏం చేస్తుందంటే ఆ ఇన్సులిన్ని ఉపయోగించుకోకపోవడం వల్ల ఈ ప్రాబ్లం అనేది ఎరైజ్ అవుతుంది అనమాట. లావు ఎక్కువగా ఉన్న వాళ్ళు, ఎక్సర్సైజ్ చేయకుండా ఉండే వాళ్ళలో ఈ ప్రాబ్లమ్ని కూడా మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఫ్యాట్ ఎక్కువగా ఉన్న ఫుడ్స్ తీసుకునే వాళ్ళు ఉంటారు, ప్రాసెస్డ్ ఫుడ్ ఎక్కువగా తీసుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళల్లో కూడా ఈ ప్రాబ్లం వస్తుంది. సో ఇది ఏంటి మేజర్లీ అంటే మనం తీసుకునే ఫుడ్, మనం చేసే ఎర్రర్స్ వల్ల, మన లైఫ్ స్టైల్ వల్ల టైప్ టూ డయాబెటీస్ అనేది వస్తుందన్నమాట. కంప్లీట్లీ ఇది మన లైఫ్ స్టైల్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఇక్కడ కండిషన్ ఏంటి అంటే ఇన్సులిన్ ప్రొడక్షన్ జరుగుతుంది, లేదంటే జరగకపోవచ్చు, లేదంటే ఇన్సఫిషియంట్ అమౌంట్లో ప్రొడ్యూస్ అవ్వచ్చు. ఇలా మూడు కారణాలు ఉన్నాయి. ఒకవేళ ప్రొడ్యూస్ అయితే ప్రొడ్యూస్ అయిన ఇన్సులిన్ని మన బాడీ ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోకపోవడం. సో ఇన్సులిన్ వర్క్ ఏంటి, అది తీసుకెళ్ళి బ్లడ్లో ఉన్న షుగర్ని సెల్స్కి సప్లై చేస్తే సెల్స్ అనేవి దాన్ని షుగర్ని ఎనర్జీ లాగా కన్వర్ట్ చేసి మన బాడీ యూటిలైజ్ చేసుకునేలాగా చేయడం. ఇక్కడ ఆ ప్రాసెస్ జరగదనమాట. సో ఇలా టైప్ టూ డయాబెటీస్ వస్తుంది. టైప్ త్రీ డయాబెటీస్ ఏంటి అంటే ప్రెగ్నెంట్ పీపుల్లో వస్తుంది. సో ప్రెగ్నెంట్ పీపుల్లో ఏంటి అంటే <clears throat> pregnant టైంలో మనకి హార్మోన్స్ అనేవి నా ఇర్రెగ్యులర్గా వేరే హార్మోన్స్ ప్రొడ్యూస్ అవుతాయి. రెగ్యులర్గా ప్రొడ్యూస్ అయ్యే హార్మోన్స్ కాకుండా వేరే హార్మోన్స్ ప్రొడ్యూస్ అవుతాయి. So hormonal hormonal imbalance, hormonal issues వల్ల, హార్మోనల్ చేంజెస్ వల్ల మనకేంటి అంటే ఈ డయాబెటీస్ అనేది వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అందరిలో రావాలని లేదు. కొంతమందికి ఏంటి అంటే ప్రెగ్నెంట్ టైంలో డయాబెటీస్ అంటే means sugar levels, blood sugar levels ఎక్కువగా ఉంటాయి అన్నమాట. వన్స్ డెలివరీ అయిపోయాక షుగర్ లెవెల్స్ అనేవి మళ్ళీ నార్మల్గా వస్తాయి. కానీ గుర్తుపెట్టుకోండి, ఎవరికైతే ప్రెగ్నెన్సీ టైంలో diabetic I mean sugar levels ఎక్కువగా ఉంటాయో వాళ్ళకి ఫ్యూచర్లో టైప్ టూ డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో వాళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఉండాలన్నమాట. సో ఎందుకు అంటే వెయిట్ గెయిన్ అయిపోతూ ఉంటారు కదా, మీన్స్ ప్రెగ్నెంట్ టైంలో కొంచెం ఎక్కువగా తింటూ ఉంటారు, గ్రెలిన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. సో హంగర్ హార్మోన్ ఎక్కువగా ఉండడం వల్ల ఎక్కువగా తింటూ ఉంటారు, అలా బరువు ఎక్కువ అవుతారు అనమాట. సో అలా లావ్ అవ్వడం వల్ల, అండ్ ఇంకొకటి ఏంటి అంటే జెనెటిక్ ఇష్యూస్. మనకేంటి అంటే మన పేరెంట్స్లో ఎవరికైనా ఇష్యూస్ ఉండుంటే, లేదంటే మన గ్రాండ్ పేరెంట్స్లో ఎవరికైనా ఇష్యూస్ ఉండుంటే అది క్యారీ ఫార్వర్డ్ అవుతుంది అనుకోండి, వాళ్ళకు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇలా ఈ రెండు కారణాల వల్ల ప్రెగ్నెంట్ టైంలో కొంతమందికి షుగర్ అనేది ఉంటుంది అనమాట. Pre diabetes. So ఈ ప్రీ డయాబెటీస్ ఏంటి అంటే మనకి నార్మల్ రేంజ్ కంటే కొంచెం ఎక్కువగా ఉంటుంది. దాన్ని మనం షుగర్ లాగా కన్సిడర్ చేయలేము, అలాగని నార్మల్ స్టేట్లో కూడా కన్సిడర్ చేయలేము అనమాట. సో అలాంటి కండిషన్ని మనం ప్రీ డయాబెటీస్ కండిషన్ అంటాం. సో దాని షుగర్ లెవెల్స్ కూడా షుగర్ నార్మల్ పీపుల్ కంటే కొంచెం ఎక్కువగా ఉంటాయి, షుగర్ కంటే కొంచెం తక్కువగా ఉంటాయి. సో అందుకనే దీన్ని ప్రీ డయాబెటీస్ అంటారు. ఇలాంటి కండిషన్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే ఫ్యూచర్లో టైప్ టూ డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో టైప్ టూ డయాబెటీస్ వచ్చే వాళ్ళు ఏంటి అంటే కొంచెం జాగ్రత్తగా వాళ్ళు వాళ్ళ లైఫ్ స్టైల్ని మెయింటైన్ చేసుకుంటుంటే అలాంటి ఇష్యూస్ అనేవి తగ్గిపోతాయి అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మీరు డయాబెటిక్ లెవెల్స్ అనేవి లైక్ ఎవరు నార్మల్ పీపుల్కి ఎలా ఉంటుంది షుగర్ లెవెల్స్ అండ్ డయాబెటిక్ పేషెంట్స్కి ఎలా ఉంటుంది, ప్రీ డయాబెటిక్ పేషెంట్స్కి ఎలా ఉంటుంది అనేది అబ్జర్వ్ చేద్దాం. అండ్ మనకేంటి అంటే డయాబెటిక్ పీపుల్కి, నార్మల్ డయాబెటిక్ పీపుల్కి ఏంటి అంటే ఇది ఒక one twenty six one twenty eight ఆ రేంజ్లో ఉంటుందన్నమాట ఫాస్టింగ్ టైంలో షుగర్ లెవెల్స్ అనేవి. అదే మీరు పోస్ట్ లంచ్ మీ డయాబెటిక్ లెవెల్స్ చెక్ చేసి షుగర్ లెవెల్స్ చెక్ చేసుకున్నారనుకోండి బ్లడ్లో అబౌట్ టూ హండ్రెడ్ కనిపిస్తుంది. సో ఇది నార్మల్ పీపుల్ ఎంత ఉండాలి అంటే before breakfast or before I mean fasting టైంలో మనకి హండ్రెడ్ ఉంటుంది. అండ్ అదే మీరు పోస్ట్ లంచ్ చూస్తే మీకు వన్ ట్వంటీ వరకు అలా ఉంటుంది అనమాట. సో ఈ రేంజ్లో ఉంటే మీరు normal people. And pre diabetic పీపుల్కి ఏంటి అంటే ఇది వన్ ఫిఫ్టీన్ వరకు, వన్ టెన్ నుంచి వన్ ఫిఫ్టీన్ వరకు ఫాస్టింగ్ టైంలో ఉంటుంది. అండ్ ఏదైతే ఉందో లైక్ డయాబెటిక్ టైంలో వన్ ఫార్టీ నుంచి వన్ నైంటీ నైన్ వరకు, టూ హండ్రెడ్ వరకు కూడా ఉంటుందన్నమాట. అది pre diabetic condition. And next వచ్చేసి డయాబెటిక్ కండిషన్లో ఆల్రెడీ చెప్పాను కదా మీకు, మీకు యూజువలీయే మీకు వన్ వన్ ట్వంటీ నుంచి స్టార్ట్ అవుతుంది. ఫాస్టింగ్ టైంలోనే వన్ ట్వంటీ ఉంటుంది, అది మీరు తిన్న తర్వాత టూ హండ్రెడ్ వరకు ఉంటుంది అనమాట. సో ఇలా మీకు షుగర్ లెవెల్స్ అనేవి ఉంటాయి. సో మీకేంటి అంటే ఈ షుగర్ లెవెల్స్ని బేస్ చేసుకొని మీ డయాబెటిక్ కండిషన్ అనేది మీకు అర్థమవుతూ ఉంటుంది అనమాట. ఈ వీడియో ఇంకెంతే ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Thank you.